Welcome to one zero eight News Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిన ఘటనపై స్పందించిన ప్రధాని మోడీ. మీ సేవల్లో కొత్తగా తొమ్మిది రెవెన్యూ సేవలు, తహసీల్దార్ జారీ చేస్తున్న పత్రాలు ఇక ఆన్లైన్లోనే. నిజాలు బయటికి రావాలి, కన్నీటి పర్యంతమైన నటి కాదంబరి జత్వానీ. తెలంగాణలో భారీ వర్షం, ఉరుములు మెరుపులతో ఈదురుగాలులు. మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లాలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం కూలిన ఘటనపై ప్రధాని నరేంద్ర మోడీ క్షమాపణలు కోరారు. ఈ ఘటనపై తాను శిరస్సు వంచి క్షమాపణ చెబుతున్నారన్నారు. శివాజీ కేవలం మహారాజు మాత్రమే కాదని ఆయన గౌరవనీయమైన వ్యక్తి అన్నారు. మహారాష్ట్రలోని ఫాల్ఘర్లోని వద్వన్ ఓడరేవు ఇతర ప్రాజెక్టులను ప్రారంభించిన అనంతరం ప్రధాని మాట్లాడారు. ఛత్రపతి శివాజీని తమ పూజ్య దైవంగా ఆరాధించే వారందరి మనోభావాలు ఆ విగ్రహం కూలిపోవడం వల్ల దెబ్బతిని ఉంటాయి. అందుకే నేను క్షమాపణలు చెబుతున్నానని పేర్కొన్నారు. మన సంస్కృతి భిన్నమైనది, మనకు గౌరవనీయమైన వ్యక్తులు, దైవం కంటే గొప్పది ఏదీ లేదు అని స్పష్టం చేశారు.
इस कार्यक्रम की चर्चा करने से पहले मैं अपने हृदय के भावों को व्यक्त करना चाहता हूं। जब दो हज़ार तेरह में भारतीय जनता पार्टी ने मुझे प्रधानमंत्री पद के उम्मीदवार के रूप में निश्चित किया तो मैंने सबसे पहला काम किया था रायगढ़ के किले पर जाकर के छत्रपति शिवाजी महाराज की समाधि के सामने बैठ करके प्रार्थना की थी। एक भक्त अपने आराध्य देव को जिस प्रकार से प्रार्थना करता है, उसे भक्ति भाव से आशीर्वाद लेकर के मैंने राष्ट्र सेवा की एक नई यात्रा का आरंभ किया था। पिछले दिनों सिंधुदुर्ग में जो हुआ, मेरे लिए, मेरे सभी साथियों के लिए छत्रपति शिवाजी महाराज ये सिर्फ नाम नहीं है। हमारे लिए छत्रपति शिवाजी महाराज ये सिर्फ राजा महाराजा राजपुरुष मात्र नहीं है। हमारे लिए छत्रपति शिवाजी महाराज आराध्य देव है।
और मैं आज सर झुका करके मेरे आराध्य देव छत्रपति शिवाजी महाराज की उनके चरणों में मस्तक रख के माफी मांगता हूं। हमारे संस्कार अलग है, हम वो लोग नहीं हैं जो आए दिन भारत मां के महान सपूत, इसी धरती के लाल वीर सावरकर को अनाप शनाप गालियां देते रहते हैं, अपमानित करते रहते हैं, देशभक्तों की भावनाओं को कुचलते हैं। उसके बावजूद भी, वीर सावरकर को गालियां देने के बावजूद भी माफी मांगने को जो तैयार नहीं है, अदालतों में जाकर के लड़ाई लड़ने को तैयार है, लेकिन इतने बड़े महान सपूत का अपमान करके जिनको पश्चाताप नहीं होता है, महाराष्ट्र की जनता उनके संस्कार को अब जान ले। और ये हमारे संस्कार है कि इस धरती पर आते ही आज मैंने पहला काम मेरे आराध्य देव छत्रपति शिवाजी महाराज में उनके चरणों में सर झुका करके क्षमा मांगने का कर रहा हूं।
తెలంగాణలో ఇప్పటి వరకు తహసీల్దార్ కార్యాలయాల్లో అధికారులు, సిబ్బంది ద్వారా అందుకున్న తొమ్మిది రకాల సేవలు ఇక నుంచి మీ సేవ ద్వారా అందనున్నాయి. దీనికి వీలుగా తగిన చర్యలు తీసుకోవాలంటూ కలెక్టర్లకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. తొమ్మిది రకాల పత్రాలకు సంబంధించిన వివరాలను తక్షణమే మీ సేవ ఆన్ బోర్డులో ఉంచేలా చర్యలు చేపట్టాలని ఆదేశించింది. అందుబాటులోకి రానున్న తొమ్మిది కొత్త సేవల్లో స్థానికత నిర్ధారణ ధృవీకరణ పత్రం, క్రిమీలేయర్, నాన్ క్రిమీలేయర్ ధృవీకరణ పత్రాలు, స్టడీ గ్యాప్ సర్టిఫికేట్, పౌరుడి పేరు మార్పు, మైనారిటీ సర్టిఫికేట్, ఆదాయం, కుల ధృవీకరణ పత్రాల జారీ, ఆర్ఓఆర్ వన్ బి సర్టిఫైడ్ కాపీలు, మార్కెట్ విలువ మీద ధృవీకరణ పత్రాలు, రెవెన్యూ రికార్డులకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఉన్నాయి. విజయవాడ పోలీసులు కలిసి వాంగ్మూలం ఇచ్చిన తర్వాత ముంబై నటి కాదంబరి జత్వాని మీడియా ఎదుట వచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు. నిజాలు బయటికి రావాలన్న ఉద్దేశంతోనే ఇవాళ విజయవాడ వచ్చానని ఆవిడ వెల్లడించారు.
దేశంలో మంచి వాళ్ళు ఉన్నారని, వారంతా తనకు మద్దతుగా నిలవాలని కోరారు. తనపై అక్రమ కేసు నమోదు చేశారని ఆరోపించారు. నేను, నా కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం అని కాదంబరి జత్వానీ తెలిపారు. తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నించారని, అనేక రకాలుగా వేధించారని వివరించారు. వేధింపులకు సంబంధించి నా వద్ద ఉన్న అన్ని సాక్ష్యాధారాలను పోలీసులకు అందించారని వెల్లడించారు. కుక్కల విద్యాసాగర్పై క్రిమినల్ కేసులు ఉన్నాయని కాదంబరి స్పష్టం చేశారు. విద్యాసాగర్ పెళ్లి ప్రస్తావన తెచ్చాడని, కానీ అందుకు తాను వ్యతిరేకించానని చెప్పారు. దానితో విద్యాసాగర్ తనపై అసూయతో కక్షగట్టాడని ఆమె ఆరోపించారు. ఈ క్రమంలో జరిగిన పరిణామాల నేపథ్యంలో పోలీసు అధికారి కాంతిరాణా టాటా నేతృత్వంలో తనపై తప్పుడు కేసు పెట్టారని వెల్లడించారు. తనను పది నుంచి పదిహేను మంది ఏపీ పోలీసులు కిడ్నాప్ చేశారని తెలిపారు. వారు తక్కువ స్థాయి అధికారులు అయ్యుంటారని అన్నారు. తన డివైజులన్నీ స్వాధీనం చేసుకున్నారని వివరించారు. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలో మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. కొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. తూర్పు మధ్య ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని చెప్పారు. ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందన్నారు. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ దక్షిణ ఒడిశా, ఏపీలోని ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలకు చేరే అవకాశం ఉందని చెప్పింది. నేడు మంచిర్యాల, జగిత్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.